జననీ జననీ వరదాయిని త్రిలోచని నీ పద దాసిని కావగని జననీ. నా పతి ఏకతి తాపతి వైనా, నా పతి ఏకతి తాపతి వైనా, గోరాటడవులో కృతికించేనా. నా పతి ఏకతి తాపతి వైనా, గోరాటడవులో కృతికించేనా. తపము ఫలించి సఫలము చేయవే, తపము ఫలించి సఫలము చేయవే, నీలుల దయగల రావేలా. జననీ వరదాయిని త్రిలోచని నీ పద దాసిని కావగని జననీ. పతి నడబాచి సైపకలేనా, పతి నడబాచి సైపకలేనా, పోరాటడవులో కృతికించేనా. పోరాటడవులో కృతికించేనా. తపము ఫలించి సఫలము చేయవే, తపము ఫలించి సఫలము చేయవే, నీలుల దయగల రావేలా. జననీ వరదాయిని త్రిలోచని నీ పద దాసిని కావగని జననీ జననీ. రాజ్యమందు మంత్రులు ఎక్కడ వెళ్ళారో ఏమిటో, నాకెందుకు చాలా భయంగా ఉన్నది కదా, ఇంకేమి చేతును?
నాయన,
యాలమ్మా యాలమ్మా ఇంత మౌనంగా ఉండావు?
నా భర్త గారు వెళ్ళిన వారు ఇక్కడ రాకనే ఉన్నారు.
వచ్చేస్తారమ్మా, ఈ పొద్దు రేపు వరాలు తీసుకొని వచ్చేస్తారు.
నాకెందుకో చాలా భయంగా ఉన్నది కదా.
మా వరాలు తీసుకొని వచ్చేస్తారమ్మా, మేమంతా ఉన్నాము. నువ్వు కండ్లు ఇంకా అన్నం తిని కడుపుని ఇంకా నిద్రపో.
కన్నులు ఇంకా అన్నం ఎవరు తింటున్నారు సేవక?
యాడ తల్లి తినేదమ్మా?
నోటిని ఇంకా అన్నం తింటున్నారు, కన్ను ఇంకా నిద్రపోతున్నారు.
అవునమ్మా, మహారాజు గారు వస్తారమ్మా, నువ్వేం భయపడదు, మేముండాము, చెలికోట్లు ఉండారు, నువ్వు రా.
ఎప్పుడు వస్తున్నారో ఏమిటో చాలా భయంగా ఉంది సేవక.
వచ్చేస్తారమ్మా, అప్పుడు ఇప్పుడు వరాలు తీసుకొని వచ్చేస్తారు.
మరి
మీరు హాయిగా విశ్రాంతి తీసుకుంటా.
కొంత పొద్దు నేను విశ్రాంతి గైకుంటున్నాను.
అట్లే కానీనమ్మా.
ఎవరైనా వచ్చిన లోపలికి ప్రవేశించక జాగ్రత్తగా ఉండండి.
నేను వండుకొని ఎవరన్నా మగవాళ్ళు వస్తారా?
అలాగే సేవక,
ఎవరు రాకూడదు, అంతా ఆడవాళ్ళు మాత్రం రావచ్చు, నువ్వు పోవచ్చు అంతే.
అలాగే అలాగే.
ఆడవాళ్ళకి ఎప్పుడు పోమ్మా పనుకోపో. ఎవరు వస్తారప్ప అయిపోద్దు? నో రాంగ్.
What is that?
పారవుషా పారవుషా పారవుషా. ఎవరు వచ్చలేదు, అందరూ పండుకుంటా ఉండారు. ఏమి కర్మం చేసిండానో నేను, ఒక నిమిషమన్నా పండుకునేది వద్దా?
కాదా కాదా, కొనుక్కునే కొనుక్కునే టైం లే.
ఎవరు వస్తారప్ప? లేదే, ఏం చేయదే, ఎవరు వచ్చలేదు. యా అక్క, ఎవరన్నా వస్తే పెద్దమ్మ నువ్వు లేపి నాకే. అది శబాష్ మా అమ్మ, మా అమ్మ ఇది మా పెద్దమ్మ ముత్తి.
ఇదే క్షోణిపురము కాబోలు.
ఎవరో రావాలి నా వీణను వర్ణించాలి, నాలో రాగం పలికించాలి ఎవరో. మహారాజుకి తెలుసును ఆడవాళ్ళంతా చీచి ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోవాలని చెప్పి ఎట్లా బొమ్మ నిర్మాణం చేసినాడప్ప. ఆహా, ఏమి బొమ్మ, ఏమి ముక్కు ఇది. ఇట్లుంటే ముక్కు 36 రాజ్యాలు చేయించుకొని రావచ్చును. పర్సనాలిటీ ఏమో బాగుంది. ఏం పర్సనాలిటీ, అంతా పర్సనాలిటీ. ఏం బాడీనప్ప ఇది, భలే భలే బంపర్ బాడీ.
ఏది బండి ఏదాకి బండి తగ్గింది, నన్ను బండి తగ్గింది,
ఏమో జాస్తి అయింది.
బండి తగ్గింది.
శభాష్.
తగ్గే ప్రసక్తి లేదు.
ఇది ఉంది. యా శభాష్ మాయప్ప. అయ్యో, ఇది పడిపోతుంది. ఇది ఇది పడిపోతే అది లేస్తుంది. మా కొత్తకోట సర్కల్లో ఇట్లా ఒక బొమ్మ ఉంది. దాని మక్క మీద కాకలు ఎరిగిడిసిండివి. దీని మక్క మీద ఇంకా ఏమి ఎరిగిండలేదే. ఏమి ఎరిగిండొచ్చును? ఏమన్నా కడుక్కోనేమో. ఓ, ఇది కీల బొమ్మ. దీని కీచ మర్రుంది, ఏడ పుట్టుకొని కిర్రని తిప్పితే ఇంకా బాగా ఇట్లా ఆడుతుంది ఇట్లా. యాడుంది దీనికి మర్ర? వెనక మా అమ్మ సాచిగా లేదు, ముందరే ఉండే దీనికి. దీని మర్ర పట్టుకొని కిర్రని తిప్పితే ఇంకా బాగా ఇట్లా ఆడుతుంది ఇట్లా. ఏ! లే. ఏ!
ఏ, నీవెవడురా?
ఎవరువా? తెలీదు నీకే?
ఎవరు?
ఈతవా కశ్యప మహారాజు తవ కరాలుండా.
ఇక్కడ కరాలుండా?
అయ్యా.
రాజు కింద పనిచేసేవాడు.
అవును.
నేనెవరు?
మహారాజు కింద పనిచేసేవాడు.
ఆ, ఉన్నానులే. నేనెవరు?
నువ్వెవరు నాకేం తెలుసు? ఓ, నువ్వెవరు చెప్పినా? అన్నా, బాగున్నావా?
ఏయ్!
అన్నా!
ఏయ్!
ఓ! అన్నా, ముంచామన్నా? అయ్యయ్యా! ఓ! ఏమట్లు నిమిషం కోసం నాతో లేదా?
ఎన్నో ఏళ్ళ నుంచి నాకు పరిచయం ఉన్నట్లు మాట్లాడుతున్నావు.
అబ్బాయా! వెంకటేష్! ఏయ్! బాగున్నావా?
నేనెవరో తెలుసా?
ఓ, నువ్వు తెలీదా?
ఆ.
ఏం పిన్నయ్యా, బాగున్నావా పిన్నయ్యా?
ఏయ్! దేవలోకం పరిపాలించు దేవేంద్రుడు నేను.
ఆ తావు దేవుకొని తినక, ఈ తాకే అది సించప్పుడు దేవుకొని తినేకి.
ఏయ్!
ఆ?
లీలావతి ఎక్కడుందో చెప్పు.
ఏమన్నా వస్తానే ఆడోళ్ళని అడుగుతా ఉండవు? ఏం వచ్చిన వాళ్ళంతా ఆడోళ్ళని అడిగేదేనా? మగవాళ్ళని ఎవరు అడిగేది వద్దా?
ఆ ఉద్దేశంతో కాదు.
ఇంకే ఉద్దేశము?
ఆమెను చెరపట్టుకుని వెళ్ళాలి.
ఏమే? చెరపట్టుకొని?
అవును.
నీ రాజ్యంలో చెప్పొచ్చినావు నీ పెండ్లాం బిడ్డలకంతా?
ఆ.
పోట అట్లా పెద్దగా చేపించకుండా సోని నగరంలో పోతానా, కరాడు నా తలకాయ ఎక్కడ పోతా ఈ నరికేస్తాడని చెప్పే.
ఆ. ఓహో.
ఆ?
అంతుందా నీకు?
ఏమే, చూస్తావా? ఏమది?
ఇదే.
ఆ.
వజ్రాయుధం.
నాతో శక్తి ఉంది.
ఏది చూపించు.
ఆ, చూపించాను నేను. పూజకి పెట్టినాను.
ఆ, ఎప్పుడు తీస్తావు?
ఈ కార్తీక మాసం అయిపోవాలా? ఆ, అయిపోయిన మంగళవారం నాడు తీపిస్తాను వీటికి.
అవునా?
అట్లా.
ఏయ్!
ఓ!
మాటలతో కాలాయ.
ఓ!
లీలావతిని కూడా చెప్తా.
ఆ! నా మీద యుద్ధం చేసి నన్ను జయించిపోలేకపోతున్నావు.
ఏమి?
ఆడడుగుతాడా? చూడు పెద్దమ్మా.
ఏయ్!
ఆ!
నీ మీద యుద్ధం నేనా?
అవునా? ఆ, ఇంకెవరు? నువ్వు కాక పో, పో, లేకపోతే.
అయితే రా.
ఏ, ఉండా? ఏ, ఉండా? అయ్యా. ఏం రమ్మంటానే వచ్చి చేదేనా? దానికి ఏం టైము, గాలి, గలికే, రావుకాలం, గుళికాలం, ఏమి సాప, దిండు, మంచము, ఏమి?
ఏమి వద్దా? రమ్మంటే వచ్చేసేదా?
యుద్ధానికి అవన్నీ అవసరం లేదు.
ఇంకేమే?
ఆహా.
మేము యుద్ధం చేస్తాం, అవి వేసుకొని యుద్ధం చేసేదే.
ఏం వేసుకొని?
ఇప్పు ఇప్ప ఎట్లయితే.
ఏమి?
ఇప్పు బట్టలు.
ఎందుకు?
యుద్ధం చేసేకే.
దుస్తులు ఇప్పాలా?
వా!
దుస్తులు ఇప్పి యుద్ధం చేస్తా?
అవునా?
అవునా?
వా!
మేము అట్లా చేయమే.
మేము ఉత్తరంలో యుద్ధం చేసేదే. ఏమేమి యుద్ధం వస్తుంది నీకు?
నాకా?
ఆ.
కత్తి యుద్ధం వచ్చు.
కరాటే వస్తుందా?
నాకు తెలియదు.
కరాటేనే రాకుండా తెలియదు కరాటే అంటే. యా, ఊ, ఓ.
ఏమిటిది?
కరాటే. కుంపు వస్తుంది పోనీ కుంపు.
అది నాకు తెలియదు.
వస్తే కుంపు, లేకుంటే టమాటా చెట్లు ముందు కొట్టే పంపు. అయిపోయి ఉత్తు పంపు. ఏం చేసినప్పుడు మగుమయ్యా ఇట్లు కాదు. పెద్ద మేడ వైకుంఠం చూసుకోయింది. ఓ, రా, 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 రా.
ఏయ్! నన్ను మాటలతో మాయ చేసి కాలయాపన చేయకు.
ఉండట్లా, అది వద్దు ఇది వద్దు. పెద్దమ్మ ఈ ఊరితో వంకాడుంది, ఆ వంకలోకి పోదాం. పెద్దమ్మ వంక చూపిస్తుంది, వంకలోకి దిగేది, నువ్వు కాళ్ళు ఎలుపు తీసుకునేది, నేను కాళ్ళు ఎలుపుకు తీసుకునేది, మొన్ను గుడ్డు నూకేది, కుచుకుచు పుల్ల కుచారి పుల్ల.
అదేమిరా?
దుర్యోధనుడు దుశ్శాసనుడు ఆడేది అదే ధర్మయుద్ధము.
పాచికలు వాళ్ళు ఆడింది.
కాదు, ఇదే కుచుకుచు పుల్ల కుచారి పుల్ల.
ఏయ్!
ఓ! యా!
పోతావా లేదా?
తీస్తాను, తీస్తాను ఇప్పుడు.
లీలావతి.
దేవనాథ.